Channel The Divine Connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కలౌ కేశవ కీర్తనాత్. శ్రీ మహావిష్ణువు ఎన్ని అవతారాలు ధరించినా కూడా పాషండ మతాలు వ్యాపించిన ఈ ఘోర కలియుగంలో పరిపూర్ణ అవతారమైన srikrishna డే మనకు ఏకైక శరణ్యం. కానీ ఈ కలిలో ఆ స్వామిని ఎలా ఆశ్రయించాలి? దానికి మార్గం ఏంటి? ఆ మార్గాన్ని మనకు అనుగ్రహించటానికి వచ్చిన దివ్య స్వరూపమే అమ్మ గోదాదేవి. గోదా అంటే గోతత్వాన్ని తాను అనుభవిస్తూ మనకి అనుగ్రహించిన తల్లి అని అర్థం. ఇక్కడ గోతత్వం అంటే గోపీభావం. స్వయంగా srikrishna పరమాత్మ పరాభక్తికి ఉదాహరణగా గోపికల్ని చూపించారు. పరమాత్మయందు అచంచలమైన ప్రేమాత్మకమైన చిత్తవృత్తి కలిగి ఉండటమే గోపీభావం అంటే. అదే అనన్య భక్తి తత్వం. మనమంతా ఆ అచంచలమైన గోపీభావాన్ని ఆశ్రయించి భగవత్ రసానుభూతిని సులభంగా పొందవచ్చు అని తెలియజేయటానికి అవతరించిన జగన్మాత భూలక్ష్మీదేవే ఈ గోదాదేవి. మనందరికీ ఆచార్య స్వరూపిణి ఆ తల్లి. శ్రీరంగనాథుని అనుగ్రహంతో అమ్మవారి దివ్య చరణాలే మనకు శరణ్యం అని భావిస్తూ గోదాం దేవి శరణం అహం ప్రపద్యే, ఆండాల్ తిరువడగలే శరణం అని నమస్కరించుకుంటూ గోదం యొక్క దివ్య చరిత్రను ఈరోజు మనం తెలుసుకుందాం. మధురానగర సామ్రాజ్య పరిధిలో ధన్వినవ్యపురము అను ఒక గ్రామం కలదు. ధన్వి అంటే విల్లు, నవ్య అంటే పుట్టు, అంటే క్రొత్త. అదే విల్లిపుత్తూర్ అయ్యింది. ఆ విల్లిపుత్తూర్లో ఉన్న వటపత్రసాయి ఆలయ అర్చకుడు విష్ణుచిత్తుడు, మహావిష్ణు భక్తుడు. విష్ణు భక్తులైన 12 మంది ఆళ్వార్లలో అగ్రగణ్యుడవటం వలన అందరూ ఆయన్ని పెరియ ఆళ్వార్ అని పిలిచేవారు. ఆయన ఒక బ్రహ్మచారి. స్వామి కైంకర్యాల కోసం స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన తులసీవనాన్ని పెంచేవాడు. స్వామికి నిత్యం తులసిమాలలు, వివిధ రకాల పుష్పమాలల్ని సిద్ధం చేసుకుని స్వామికి పుష్ప కైంకర్యం చేసుకుంటూ అమితానందాన్నే పొందేవాడు. ఆ విష్ణుచిత్తుడు సామాన్యమైన వాడు కాదు. పేరుకు తగ్గట్టే నిరంతరం విష్ణువుని తన చిత్తంలో ఉంచుకున్నవాడు, స్వయంగా విష్ణువు చిత్తంలో తానున్నవాడు. శ్రీ మహావిష్ణువుకి తన చిత్తాన్ని అర్పించుకున్న వాడికి నిజమైన భక్తి సంపదగా లభించకుండా ఉంటుందా? విష్ణుచిత్తుల వారి తపఫలంగా ఆయనకి శ్రీహరి అనుగ్రహంతో లభించిన నిజమైన భక్తి సంపదే భూలక్ష్మీ స్వరూపమైన గోదాదేవి. జనక మహారాజుకి సీతమ్మ దొరికినట్టుగా ఒకానొక సమయంలో విష్ణుచిత్తుల వారికి తులసీవనంలో తనంతట తానుగా ఆవిర్భవించి గోచరించింది అమ్మ గోదాదేవి. అందుకే అమ్మని తులసీ కానోద్భవాం అని నమస్కరించుకుంటుంటాం.
ఆ ముద్దులొలికే పసిపాపకు విష్ణుచిత్తుల వారు పెట్టుకున్న పేరు కోదై. అదే క్రమంగా వ్యవహారంలో గోదాగా మారింది. కోదై అంటే పూలమాల అని అర్థం. ఆ పసిపాపను తల్లి తండ్రి తానే అయ్యి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. తానా మహావిష్ణు భక్తుడు, అందునా పూజారి. అందువలన గోదాకి చిన్ననాటి నుండే సహజమైన krishna bhakti అలవడింది. వివిధ రకాల పుష్పమాలలు, తులసీమాలల్ని సిద్ధం చేసి తండ్రితో పాటు రోజు ఆలయానికి వెళ్ళి స్వామి కైంకర్యాల్లో పాలు పంచుకోవటం గోదాకి నిత్యకృత్యాలైపోయాయి. తండ్రి ద్వారా నిరంతరం కృష్ణగాథల్ని వింటూ పెరిగిన ఆ తల్లికి సర్వం కృష్ణుడే అయిపోయాడు. అంతా కృష్ణమయంగానే తోచేది. తాను ఉంటున్న విల్లిపుత్తూర్ని రేపల్లెగా, అక్కడున్న వారందరినీ గోపగోపీ జనాలుగా, కావేరీ నదిని యమునగా, తాను పూజించే వటపత్రసాయిని సాక్షాత్తు srikrishna పరమాత్మగా భావిస్తూ భావనాత్మకంగా బృందావనాన్నే ఆశ్రయించి పెరిగింది. అలా పెరిగిన గోద యుక్త వయసుకి చేరుకోగానే స్వయంగా srikrishna పరమాత్మనే తన భర్తగా భావించసాగింది. కృష్ణుడే తనకు శరణ్యమని భావిస్తూ తన సర్వస్వాన్ని krishna చరణాలకే అర్పించుకుంది. ఒకానొక సమయంలో నేను శాశ్వతంగా krishna సాన్నిధ్యాన్ని పొందాలి అంటే ఏమి చెయ్యాలి అన్న ఆలోచన మొదలైంది గోదాకు. తాను అప్పటి వరకు తండ్రి ద్వారా శ్రవణం చేసిన కృష్ణలీలల్లో ఒక లీల తనకు ఎంతగానో స్ఫూర్తినిచ్చింది. అదే భాగవతంలో గోపికలు తమకు కృష్ణుడే పతి కావాలి అని కోరుకుంటూ కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిమ్మే కురుతే నమః అను మంత్రాన్ని జపిస్తూ నెల రోజుల పాటు అమ్మవారి అనుగ్రహం కోసం కాత్యాయని వ్రతాన్ని ఆచరించిన లీల. ఆ లీలలో వారు ఆచరించిన వ్రత ఫలితంగా srikrishna పరమాత్మ వారి సమస్త మాయావరణలన్నీ తొలగించి తన పవిత్ర హస్తంతో వాటిని విష్ణుమయం చేసి వారికి దివ్యమైన కృష్ణానుభవ రసాన్ని అనుగ్రహించాడు. ఒకసారి మన చిత్తం పరమాత్మ పైన నెలకొంటే ఇక అది ఎప్పటికీ ఈ భౌతిక జగత్తు వైపుకి మరలకూడదు అన్న నిశ్చయాత్మకమైన బుద్ధి మనకు ఉండాలి అన్నదే ఈ లీలలోని అంతరార్థం. గోదమ్మని ఈ లీల ఎంతగానో ఆకర్షించింది. ఆ వృత్తాంతానికి ప్రభావితమై గోపికలని ఆదర్శంగా తీసుకుని తాను కూడా krishna సాన్నిధ్యాన్ని పొందాలి అంటే గోపికల మార్గాన్ని అనుసరించాలి అని నిశ్చయించుకుని ఎవరూ కని విని ఎరుగని ఒక వ్రతాన్ని చేపట్టింది. అదే ధనుర్మాస వ్రతం. భగవత్ అనుభవమే ఒక యోగం. కానీ ఆ అనుభవం పొందాలి అంటే ముందు మనకి ఉండాల్సింది భావం. భావం లేని వాడికి అనుభవం ఉండదు. ఆ భావనా మార్గాన్ని ఆశ్రయించింది ఆ తల్లి.
నిరంతరం krishna చింతనలోనే ఉన్న తనకు srikrishna తన హృదయ మందిరంలోనే ఉన్నా కూడా దానికి బాహ్య ఆలంబన మాత్రం వటపత్రసాయి మందిరం అయ్యింది. వటపత్రసాయి మందిరాన్ని రేపల్లెలోని krishna యొక్క గృహంలా భావించేది. ఎప్పట్లానే ప్రతిదినము ఉషఃకాలం కంటే ముందుగానే నిద్రలేచి స్నానాధికాలు పూర్తి చేసుకుని శుచి అయి స్వామికి ప్రేమతో పూలమాలను తులసీమాలను సిద్ధపరిచి తండ్రితో పాటు మందిరానికి వెళ్ళి krishna కైంకర్యంలో పాలు పంచుకునేది. స్వామి చరణామృతాన్ని స్వీకరించి తనకు ప్రసాదంగా లభించిన స్వామి మాల్యాన్ని ధరించి తిరిగి వచ్చేది. ఇంటికి తిరిగి రాగానే krishna విరహం తట్టుకోలేకపోయేది. ఆ విరహ తాపంలో తనలోని భావాలే పాశురాలుగా వ్యక్తమయ్యాయి. ఆ పాశురాల్లో తనను తాను ఒక గోపికగా, జీవులందరినీ తన తోటి గోపికలుగా భావించేది. అలా ఆ భావంలో భగవంతుడు తిరిగే చిత్త వీధిలో ఆ స్వామిని గుర్తించకుండా ఎలా ఉన్నారు అని ప్రతి గోపికని, అంటే ప్రతి జీవుడిని నిద్ర నుండి మేలుకొల్పుతూ ఉంటుంది. ఒక విధంగా ఈ పాశురాలు భగవంతుని గుర్తించకుండా మాయలో కొట్టుకుపోతున్న మన అందరికీ మేలుకొల్పు వంటివి. ఆ విధంగా జీవులందరినీ మేలుకొల్పిన తరువాత చివరగా ఆ పాశురాల్లో srikrishna దేవేరి అయిన నీలాదేవిని మేల్కొల్పి ఆ తల్లితో, అమ్మా, మా కోసం నీవే స్వామిని నిద్ర నుండి మేలుకొల్పి మమ్మల్ని అనుగ్రహించమని చెప్పమ్మా అని ప్రార్థిస్తుంది. శ్రీహరి అనుగ్రహం కావాలి అంటే మనందరికీ ఉండాల్సింది లక్ష్మీ అమ్మ అనుగ్రహం అన్నదే దీనిలోని అంతరార్థం. శ్రీ మహావిష్ణువుకి అభిన్నమై ఆయన ఆశ్రయించుకున్న శక్తే ఈ నీలాదేవి. నీలం లక్ష్మీ స్వరూపం. ఆ విధంగా ఆండాల్ తల్లి పరమాత్మనే తన పతిగా భావించి ఆ స్వామి విరహాన్ని అనుభవిస్తూ కనీ విని ఎరుగని ఒక వ్రత దీక్షను చేపట్టింది. ఆ భావయోగంలో srikrishna యందు తాదాప్య స్థితిని అనుభవిస్తూ మైమరిచిపోయేది. అంతటి తాదాప్య స్థితికి చేరుకున్న గోదాదేవి ఒకానొక సమయంలో తాను నిత్యం స్వామి కోసం సిద్ధపరిచే పూలమాలలు తన స్వామికి చక్కగా ఆనతాయో లేవో అని ఆ మాలని తాను ముందుగా ధరించి అద్దంలో చూసుకుంటూ తనలోని srikrishna చూసుకుని మురిసిపోయేది. అప్పుడు ఆ ధరించిన మాలనే తీసి పళ్ళెంలో పెట్టి తండ్రికిచ్చి స్వామి కైంకర్యానికి పంపించేది. ఈ విషయం విష్ణుచిత్తుల వారికి తెలియదు. కానీ ఒకరోజు ఈ దృశ్యం విష్ణుచిత్తుల వారి కంటపడింది. తన కూతురు చేసిన ఈ పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగింది అని ఎంతగానో బాధపడ్డాడు. ఈసారి గోదమ్మ తయారు చేసిన మాలను కాదని తాను చేసిన మాలని స్వామికి సమర్పించుకున్నాడు. స్వామికి అది ఏమాత్రం రుచించలేదు. అందుకని krishna ఆ రోజు రాత్రి విష్ణుచిత్తుల వారి కలలో కనిపించి, విష్ణుచిత్త, నీవు అనుకున్నట్టుగా గోదా ధరించిన మాల నేను ధరించటం అనేది అపచారం కాదు. ఆ మాలలో నిర్మలమైన భక్తి అనే సుగంధం ఉండటం వల్ల ఆ మాలే నాకు అమితానందాన్ని ఇస్తుంది అని అన్నారు. అది విన్న విష్ణుచిత్తుడు గోదమ్మ సామాన్యురాలు కాదు అని, ఆ తల్లి తనను అనుగ్రహించటానికే వచ్చింది అని అర్థం చేసుకుని ఆనాటి నుండి తనను ప్రేమగా ఆండాల్ అని పిలుచుకునేవాడు. ఆండాల్ అంటే తనను కాపాడటానికి వచ్చిన స్త్రీమూర్తి అని అర్థం. కానీ ఎంతైనా తండ్రి కదా, తన కూతురు గోదమ్మలో రోజురోజుకీ పరాకాష్ఠకు చేరుతున్న భక్తి పారవస్యాన్ని గమనిస్తున్న విష్ణుచిత్తుడికి ఆందోళన కలిగి కూతుర్ని ఎంతగానో వారించే ప్రయత్నం చేశాడు. కానీ ఆ తల్లి వినిపించుకునేదే కాదు, తన లోకంలో తాను ఉండేది. ఏమి చెయ్యాలో తోచలేదు విష్ణుచిత్తుడికి. కాబట్టి తాను నిత్యం కొలుచుకునే వటపత్రసాయి సన్నిధికే వెళ్ళి స్వామితో, స్వామి, మీ భక్తురాలైన నా కూతురు ఏదో విచిత్ర వ్రతం ఒకటి చేపట్టింది. దానివల్ల శుష్కించుకుపోతుంది. వలదు అన్నా వినదాయే. నాకు కొడుకైనా కూతురైనా తానే కదా స్వామి. రాత్రిళ్ళు నిద్రపోవటం లేదు. మీ తీర్థప్రసాదం ఇస్తుంటే దానిని ఒంటికి పూసుకుంటుంది. మీకు సమర్పించిన పుష్పాలని ఒంటిపైనే జల్లుకుంటుంది. అంతుపట్టని విచిత్ర చేష్టలు చేస్తుంది. ఇదేమి తపస్సయ్యా, ఉన్మాదం కాకపోతే? ఇంత భగవద్భక్తులమైన మాకు కూడా ప్రకృతి సంబంధం వదలటం లేదు కదా. అంతర్యామివైన నీకు తెలియందంటూ ఏదైనా ఉంటుందా? దీనిలోని మర్మమేంటో మీరే తెలియజేయండి స్వామి అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు స్వామి మందహాసం చేస్తూ, నాయనా విష్ణుచిత్త, భయపడకు. భక్తి పారవస్యంతో నా కోసం గానం చేయటం కంటే గొప్ప యోగం వేరొకటి లేదు సుమా. నేను ఒకానొక సందర్భంలో లీలావరాహ రూపం ధరించి భూలక్ష్మిని ఉద్ధరించినప్పుడు నాకు జరిగే అన్ని ఉపచారాల్లోకెల్లా సంకీర్తనయే గొప్ప ఉపచారము అని భూదేవి నా నుండి గీతామహత్యాన్ని విన్నది. అది విన్న భూలక్ష్మికి నన్ను సంకీర్తనా మార్గం ద్వారా ఆరాధించాలి అన్న కోరిక కలిగింది. ఆ కోరికతోనే ఆ వైష్ణవి నన్ను సేవించటానికై నీ ఇంట కూతురై జన్మించింది. నువ్వు అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న గోదా ఎవరో కాదు నాయనా, స్వయంగా నా దేవేరి అయిన భూమహాలక్ష్మినే. ఇప్పుడు తాను పారవశ్యంతో నా కోసం గానం చేస్తున్న ప్రతీదీ నాకు ఎరుకనే.
నా విరహతాపాన్ని అనుభవిస్తున్న తన నుండి లోతైన గంభీరవంతమైన నా గాథలు అర్థవంతంగా పాశురాలుగా గానం చేయబడ్డాయి. ఈ విధంగా నా లీలలను గానం చేస్తూ ఆ భగవత్ రసానుభూతిలో తేలియాడుతుందే తప్ప నీవు అనుకున్నట్టుగా తనది ఉన్మాద స్థితి కాదు. ఇంతకంటే గొప్ప తపస్సు లేదు విష్ణుచిత్త. అంతా మేలే జరుగుతుంది. ఇక నేను తనని అనుగ్రహించాలి అనుకుంటున్నాను. దానికోసం నువ్వు గోదాని శ్రీరంగానికి తీసుకునిరా అని అభయాన్ని ప్రసాదించారు. స్వామి ఆజ్ఞతో విష్ణుచిత్తుడు వెంటనే గోదమ్మని అలంకరింపచేసి తన సఖీజనం తోడు రాగా పల్లకిలో శ్రీరంగం తీసుకుని వెళ్ళాడు. శ్రీరంగం చేరుకోగా అందరూ స్వామిని దర్శించి ఆరాధించారు. అక్కడ శేషపానుపుపై పవలించి ఉన్న శ్రీరంగనాథుడు తక్షణమే గోదాని తనలోకి లాగేసుకుని విష్ణుచిత్తుడికి తెలియకుండా ఒక శంబర కన్య అంటే మాయాగోదాని సృష్టించి ఆయన చెంత నిలబెట్టారు. విష్ణుమాయలో ఉన్న విష్ణుచిత్తుడు తన చెంతనున్న మాయాగోదాని తీసుకుని తిరిగి విల్లిపుత్తూరు చేరుకున్నాడు. అక్కడ తన ఇంటికి చేరుకుని పల్లకిలో చూసేసరికి గోదమ్మ లేదు. శ్రీరంగనాథుడే మాయ చేసి ఉంటాడు అని గ్రహించిన విష్ణుచిత్తుడు మళ్ళీ శ్రీరంగం వెళ్ళి రంగనాథుణ్ణి నిలదీశాడు. ఏమయ్యా స్వామి, ధర్మం అనేది ఒకటి ఉంటుంది కదా, నీవు తీసుకుని రమ్మన్నావు కదా అని నా కూతుర్ని నీ దగ్గరికి తీసుకుని వస్తే తండ్రినైనా నాకు చెప్పకుండా నా తల్లిని మాయం చేసేస్తావా? ఈ ప్రపంచమంతా నాదే కదా, నీకు చెప్పేదేంటి అని అంటావా? కొంచెమైనా దయ ఉండాలి అని నీ చెంతనున్న రంగనాయకి అమ్మవారైనా నీకు చెప్పలేదా? అభం శుభమెరుగని నా చిన్నపిల్లే నీకు దొరికిందా? పరువే ధనంగా కలిగిన ఈ పేద బ్రాహ్మణుడి పరువు తీయటం నీకు ధర్మంగా ఉందా చెప్పు అని గర్భగుడి ప్రాంగణంలో నిలబడి అందరి ముందు స్వామిని నిలదీసేస్తున్నాడు. అది చూసి అక్కడున్న వారంతా ఆశ్చర్యపోతున్నారు. అప్పుడు స్వామి ప్రత్యక్షమై చాదస్తపు బ్రాహ్మణుడిలా ఉన్నాడే అని నవ్వుతూ, నేను నీ కూతుర్ని మాయ చేయటం ఏంటి? నీ ఎదురుగానే తన పల్లకిలో ఎక్కి ఇంటికి తిరిగి వెళ్ళింది కదా, ఇంటికి వెళ్ళి సరిగ్గా చూడు, మీ అమ్మాయి ఇంట్లోనే ఉంది అని అన్నారు. అది విని విష్ణుచిత్తుడు కంగారు కంగారుగా మళ్ళీ శ్రీవిల్లిపుత్తూరికి వెళ్ళి చూసేసరికి గోదా ఇంట్లోనే స్వామికి పూజ చేసుకుంటూ ఉంది. అమ్మయ్యా అని ఆ తల్లి తన తల నిమిరి ఊపిరి పీల్చుకున్నాడు. ఈ లోపులో తన ఇంటికి స్వయంగా పార్వతీ పరమేశ్వరులు, బ్రహ్మ సరస్వతి, విశ్వక్సేనుల వారు స్వామి తరపున రాయబారానికి వచ్చారు. వారిని చూసి పులకించిపోయిన విష్ణుచిత్తుడు వారికి ఆతిథ్యం ఇచ్చి సత్కరించాడు.
అప్పుడు వారు వారి రాకకు కారణం తెలుపుతూ, విష్ణుచిత్త, నీ కూతురి విరహం తట్టుకోలేక శ్రీరంగనాథుడు పంపితే వచ్చామయ్యా. నీ కూతుర్ని శ్రీరంగం తీసుకుని వచ్చి రంగనాథుడికి నీ కూతుర్నిచ్చి పెళ్లి చెయ్యమని అడగటానికి వచ్చాము అని అన్నారు. దానికి విష్ణుచిత్తుడు, సరే అలాగే జరగనిద్దాం, కానీ ఒక షరతు, నేను శ్రీరంగం రావటం కాదు, స్వామే మా విల్లిపుత్తూరికి వచ్చి అందరికీ కనపడేలా నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలి, అప్పుడే నా బిడ్డని ఇస్తాను అని మొండికేశాడు. భక్తుడు ముందుకేస్తే భగవంతుడు దిగాల్సిందే కదా. ఆ కబురు శ్రీరంగనాథుడికి తెలియజేయగానే పద్మముల వంటి నేత్రాలతో చతుర్భుజాలయందు శంఖ చక్ర గదాపద్మాలు ధరించి వక్షస్థలమునందు శ్రీవత్స లాంఛనంతో కంఠమున కౌస్తుభమణి ప్రకాశిస్తూ ఉండగా దట్టమైన నీలమేఘం వంటి మేనుఛాయ కలిగిన శ్యామసుందరుడు పట్టు పీతాంబరంతో దివ్యాభరణాలతో శోభిల్లుతూ దివ్య మంగళ రూపంలో కొత్త పెళ్లి కొడుకులా అలంకరించుకుని గజవాహనాన్ని అధిష్ఠించి మంగళ వాయిద్యాల నడుమ గోదమ్మ రూపంలో ఉన్న భూమహాలక్ష్మిని చేపట్టటానికి అంగరంగ వైభవంగా శ్రీవిల్లిపుత్తూరు చేరుకున్నారు. ఆ కళ్యాణానికి స్వయంగా బ్రహ్మదేవుడే పురోహితుడుగా ఉన్నాడు. సాక్షాత్తు సర్వేశ్వరుడైన శ్రీరంగనాథునికి తన కూతుర్ని ఇచ్చి కన్యాదానం చేస్తూ పరవశించిపోయాడు విష్ణుచిత్తుడు. స్వయంగా నారాయణుడికే మామగారు అని అనిపించుకున్న విష్ణుచిత్తుని భాగ్యం ఏమని చెప్పేది చెప్పండి. వేద మంత్రాల నడుమ స్వయంగా శ్రీ మహావిష్ణువే తనకు మంగళసూత్రం కడుతుంటే భూలక్ష్మి అయిన గోదాదేవి పులకించిపోయింది. అటు పిమ్మట గోదాదేవి చేతిని తన చేతుల్లోకి తీసుకుని పాణిగ్రహణం చేశారు స్వామి. ఈ అద్భుత దృశ్యానికి ఆకాశం నుంచి పూలవాన కురిసింది. ప్రకృతి అంతా పరవశించిపోయింది. బ్రహ్మాది దేవతలు జయ జయధ్వానాలు పలుకుతూ ఉంటే నూతన వధువుతో కలిసి నూతన వరుడైన శ్రీమన్నారాయణుడు అరుంధతి నక్షత్ర దర్శనం చేసుకుని అందరినీ అనుగ్రహించి అందరూ చూస్తూ ఉండగానే ఆత్మపట్టణమైన శ్రీరంగానికి గోదా సహితంగా అతి వైభవంగా చేరుకున్నారు. మకర సంక్రమణ పుణ్య గడియల్లో ఆ తల్లి స్వామిలో ఐక్యమయ్యింది. ఇదే గోదాదేవి యొక్క దివ్య గాథ. భగవత్ అనుభవమే ఒక యోగం. ఈ ఘోర కలిలో పరమేశ్వరుని యందు అచంచలమైన ప్రేమాత్మకమైన చిత్తవృత్తి కలిగి ఉండటమే భగవత్ రసానుభూతికి ఏకైక మార్గం అని తాను ఆచరించి మనకు తెలియజేసిన ఆచార్య స్వరూపం గోదమ్మ. అలాంటి జగన్మాత భూమహాలక్ష్మి స్వరూపమైన గోదా సమేత శ్రీరంగనాథస్వామి దివ్య చరణాలకి నన్ను నేనే సంపూర్ణంగా సమర్పించుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన భగవత్ అవతార గాథతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. krishna.